హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఇండియా వచ్చిన తర్వాత చేసే ఫస్ట్ రెసిపీ అండి ఇది, ఫస్ట్ వీడియో. నేను యూఎస్ నుంచి అయితే ఇండియా వచ్చేసాను. ఈరోజు నేను చింతచిగురు ఎండు రొయ్యల కర్రీ అయితే చేస్తున్నానండి. సూపర్ టేస్ట్తో ఇదైతే ఎలా ఉంటుందో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికి ఏమేం కావాలి, ఎలా చేయాలి అనేది అయితే ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు ఈ చింతచిగురు ఎండు రొయ్యల కర్రీకి అయితే నేను 100 గ్రాములు చింతచిగురు తీసుకున్నాను, 100 గ్రాములు ఎండు రొయ్యలు తీసుకున్నాను, పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మొత్తం కట్ చేసుకొని ఈ చింతచిగురు మొత్తం మనం ఇట్లా మెత్తగా క్లీన్ చేసుకొని మొత్తం అంతా మెత్తగా నలుపుకున్న తర్వాత ఇవి కూడా నీట్గా కడిగేసి అన్నీ రెడీ అయిన తర్వాత అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఓకే అండి, మనకు ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. చింత చిగురు కూడా మొత్తం ఇవన్నీ తీసేసి పుల్లలు అవన్నీ తీసి నీట్గా చేసి పెట్టేసుకున్నాను. రొయ్యలు క్లీన్ చేసి పెట్టాను. ఇంకా దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు ఆయిలు, సాల్టు, పసుపు, కారం, జీలకర్ర, ఆవాలు తాలింపుకి. ఇంతేనండి కావాల్సింది. ఇంకా మనం లేట్ చేయకుండా కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. ఈరోజు ఫస్ట్ టైం మీరు వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుందాము. 100 గ్రాములు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫస్ట్ ఈ రొయ్యలు అయితే ఆయిల్లో వేయించుకుందాము. ఇవి సిమ్లో సన్న మంట మీద ఎర్రగా అయితే వేపుకోవాలి. ఇప్పుడు మనకు రొయ్యలు అయితే ఎర్రగా వేగిపోయాయి ఫ్రెండ్స్. వీటిని అయితే తీసేసుకుందాము. ఇంత కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇంకెంతకన్నా ఎక్కువ కలర్ వచ్చినా సరే మళ్ళీ మనకు చేదు వచ్చేస్తాయి. అందుకని ఈ కలర్ మీద తీసేసుకోవాలి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకుంటున్నానండి. కొద్దిగా ఒక హాఫ్ చెంచా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు. ఈ ఉల్లిపాయలు సన్న మంట మీద ఎర్రగా వేగే వరకు మూత అయితే పెట్టేసుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. నేను మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి, 5 నిమిషాలు అయితే అయింది. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాము. ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అవుతున్నాయండి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర పౌడర్లు, గరం మసాలా లాంటివి అయితే ఏమీ వాడట్లేదు ఫ్రెండ్స్. ఇది న్యాచురల్గా సింపుల్గా అయిపోయే కర్రీ. ఈ చింతచిగురు దొరికే సీజన్లో మాత్రమే ఇలా మనం చేసుకొని తినగలం కాబట్టి ఈ టైంలో ఒకసారి అయితే చేసుకొని అయితే తినండి. చాలా అంటే చాలా అయితే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసాయండి, ఆల్మోస్ట్ వేగినట్టే. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇది చింత చిగురు కాబట్టి పుల్లగా ఉండే చిగురు అయితే ఇంకా కొంచెం కారం అయితే పడుతుందండి. మనం తినే క్వాంటిటీని బట్టి అయితే వేసుకోవచ్చు. నేనైతే మేము తినేదానికి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు కారం మొత్తం బాగా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, సిమ్లోనే. ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత అయితే పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము.
ఉల్లిపాయలు అయితే కారంలో ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకొని నలుపుకున్న చింతచిగురు ఉంది కదండి, చింతచిగురు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఈ చింతచిగురు ఉల్లిపాయల్లో బాగా కలిసే వరకు, చింత చిగురులో ఉన్న పచ్చి వాసన పోయే వరకు మనమైతే కూర కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు చింతచిగురు కూడా బాగా మగ్గిపోయిందండి ఉల్లిపాయలు కారంలో. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఎండు రొయ్యలు, వీటిని అయితే ఇందులో వేసేసుకుందాము. ఇంక ఇంతేనండి, కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఈ రొయ్యలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకొని తీసేసుకుంటే కర్రీ అయిపోయినట్టే. పుల్ల పుల్లగా సూపర్ టేస్ట్ఫుల్ కర్రీ అండి ఇది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే చేసుకొని తిని ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాము. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటాను, స్టవ్ బంద్ చేసి. ఓకే అండి, ఫైనల్గా మన చింతచిగురు ఎండు రొయ్యల కర్రీ అయితే సూపర్ డూపర్ టేస్ట్తో రెడీ అయిపోయిందండి. నేను ఎలా చేశానో చూశారు కదా, మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.